షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor Rice sugar free rice, Doctor Rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
ఇటీవలే గత ఏడవ తారీఖు రోజున బీఆర్ఎస్ భవన్లో సిరిసిల్ల శాసనసభ్యులు శాసనసభ్యులు కల్వకుంట్ల తారక రామారావు గారు మరి మెదక్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది చాలా దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాకతీయుల పరిపాలనలో ఉన్నటువంటి మెదక్, నైజాం పరిపాలన ఉన్నటువంటి మెదక్, ఆ తర్వాత ఎన్నో ప్రభుత్వాలు, ఎంతోమంది నాయకులు రావడము, వారు వారు పదవులు నిర్వహించడము, ఎక్కడ కూడా ఎవ్వరు కూడా మెదక్ పట్ల అసభ్యకరంగా మరి మాట్లాడడం జరగలేదు. మొన్నటికి మొన్న మీటింగ్లో మాట్లాడుతూ మెదక్ గాడిదలకు ప్రసిద్ధి, మెదక్లో చాలా గాడిదలు ఉన్నాయి, వచ్చిన నాయకులు మీరు ఈరోజు ఆ గాడిదలు తరిమి కొట్టాలి. ఆ ఉద్దేశం ఏం అర్థమవుతుందో తమ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. అంటే మెదక్లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కానివ్వండి, కాంగ్రెస్ కార్యకర్తలు కానివ్వండి, మరి గాడిదలను సంబోధించొచ్చా? మరి ఎప్పుడు ఓట్లకు వచ్చి ఓట్లు దండుకొని మరి ప్రభుత్వాలు నడిపిన పరిస్థితుల్లో ప్రజలను ఆ విధంగా అవమానపరచడం సబబా అని ప్రశ్నిస్తూ ఇలాంటి పునరావృతం కావద్దని కోరుతా ఉన్నాం. కేవలం మెదక్ ప్రజలనే కాదు, గౌరవ ముఖ్యమంత్రి గారిని ఎట్లా వాడితే అట్లా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. నోటితో పద చెప్పలేని విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి గౌరవించాల. ఆ భాష, ఆ తీరు, ఆ పద్ధతి చాలా అసభ్యకరంగా మాట్లాడుతూ ఉన్నారు. మేము దాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యంలో అందరికీ మాట్లాడే హక్కు ఉంది. మేము మాట్లాడతాం, ఏ విధంగానైనా మాట్లాడతామని హక్కు మాత్రం లేదు. మరి కొన్ని పద్ధతులకు లోబడి మాట్లాడాలి. విమర్శించండి, ఎవరు వద్దన్నారు కాదను. రాజకీయ పార్టీలో, ప్రజాస్వామ్య దేశంలో అన్ని పార్టీలకు హక్కు ఉంది.
హామీలు నెరవేరుస్తలేరని ఈరోజు చెప్తున్నారు. ఒక అప్పుల కుప్పం చేసి ధనిక రాష్ట్రం అని బుకాయించారు. మీ బుకాయింపే మా ఎన్నికల మేనిఫెస్టో. ఎందుకంటే ధనిక రాష్ట్రంలో పేద ప్రజలకు పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తామని హామీలు ఇవ్వడం జరిగింది. ఇలా హామీలు నెరవేర్చేందుకు, ఒక్కొక్కటిగా నెరవేర్చేందుకు, ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ మొత్తం కూడా అష్ట కష్టాలు పడుతున్నది. ఈ ప్రాంత ప్రజలకు మేలు చేయాలనే ఆలోచనతో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. వెయ్యి ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీల నుంచి పారిపోయే ప్రభుత్వం కాదు. గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి ఈ రాష్ట్ర ప్రజల హృదయాల్లో చూరగొన్న విషయం మరి ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
మెదక్లో గాడిదలని ప్ర ప్రస్తావిస్తావా నువ్వు?
మెదక్ చరిత్ర అనేది తెలుసుకో కేటీఆర్. మెదక్ కాకతీయుల రాజ్యం లోపల విరాజిల్లినటువంటి మెదక్ పట్టణం, నైజాము నవాబుల పరిపాలనలో సుబాగా వెలిసినటువంటి మెదక్ పట్టణం, తదనంతరం మొత్తం రాష్ట్రానికే దిక్సూచిగా ఉన్నటువంటి అవ్వలు మెతుకును పట్టుకొని నువ్వు గాడిదలంటవా? ఖబర్దార్ కే కేటీఆర్, ఖబర్దార్ కేటీఆర్. కాంగ్రెస్ పార్టీ ఇంకా మిమ్మల్ని క్షమిస్తున్నది. ఫోన్ ట్యాపింగ్ కేసుల ఫోన్ ట్యాపింగ్ కేసులు ఫోన్ ట్యాపింగ్లు చేసి మళ్ళా రాజ్యాధికారం స్థా సాధించుకోవాలని ఆలోచన చేసిన మీరు సినిమా యాక్టర్లు వదలే, భార్య భర్తలు వదలే, పడుచు పిల్లల్ని వదలే, చివరికి మీ యొక్క పార్టీ ఎమ్మెల్యేలు కూడా మీరు వదలలే.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.